లారా అందరికీ నమస్తే. మనము అద్వైతానికి సంబంధించింది అది ఎప్పటికో ఆ కాలానికి సరిపోయిందో లేదో మనకు అవసరం లేదు. కానీ వేదము అట్లు చెప్పదు. అద్వైతము అనగా పరమాత్మ అంతా ఒక్కటే, ప్రకృతి లేదు, జీవులు లేవు అనేటటువంటి తత్వం. అది శాస్త్రానికి విరుద్ధం. కావున వాటిని మనము విశ్లేషించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ఇందులో ప్రజ్ఞానం అనగా ప్రకృష్టమైన జ్ఞానం, బ్రహ్మ అంటే ఇక బ్రహ్మకు కూడా జ్ఞానం అనే పదము చెందుతాది. ఇక అందులో అర్థము ఏమీ లేదు. ఇది ఐతరేయ ఉపనిషత్తులో ఉండేటటువంటి వాక్యం. ఇవి వేదవాక్యములు కావు. అహం బ్రహ్మాస్మి ఇది బృహదారణ్యకోపనిషత్తు. అంటే ఇది కూడా వేదం కాదు. వేదములో ఇవే ఉన్నాయి, ఈ వాక్యాలే అని ఆ అద్వైతము వాదులు చెబుతారు. అయమాత్మ బ్రహ్మ ఇది మాండూక్యోపనిషత్తు. అంటే ఈ యొక్క ఈ మహావాక్యములు అన్నీ కూడా వేదములందలి ఉన్నాయి, వీటికి అర్థమేమి అని ఆ అద్వైతవాది అడుగుతున్నాడు. దానికి ఉత్తరము, ఇవి వేదవాక్యములు కావు, బ్రాహ్మణ గ్రంథముల వచనములు. వీనికి మహావాక్యములను పేరు సత్యశాస్త్రములందెందునూ కూడా వ్రాయబడలేదు. వీని అర్థము అహం అనగా నేను, బ్రహ్మ అనగా బ్రహ్మస్థుడుగా, అస్మి అంటే ఉన్నాను, అంటే నేను బ్రహ్మస్థుడుగా ఉన్నాను అని అర్థము. అంతేకాదు బ్రహ్మను అని కాదు. ఇక్కడ తాత్యోపాధి ఏలనగా మంచాహ క్రోశంతి పదము మంచెలు కేకలు వేయుచున్నవి అంటే వానిలో కేకలు వేయి శక్తి లేదు. కావున మంచెల మీదనున్న మనుష్యులు కేకలు పెట్టుచున్నారు అని అర్థం చేసుకోవాలి. అంతేకాని పెరార్థాలు చేసుకోవడం వలన సత్యము దొరకదు.
ఇట్లే ఇక్కడ కూడా తెలుసుకొనవలను. అన్ని పదార్థములు బ్రహ్మస్థములై ఉండగా జీవుని బ్రహ్మస్థుడనుటలో విశేషమేమి? సృష్టిలో అన్ని పదార్థములు కూడా ప్రతి ఒక్కటి చెట్టు పుట్ట రాయి అన్నీ కూడా బ్రహ్మస్థములయ్యే ఉన్నాయి. అంటే బ్రహ్మ సమీపంలోనే బ్రహ్మలోనే ఇమిడి ఉన్నాయి. కానీ జీవుణ్ణి ఒక్కడు బ్రహ్మస్థుడనుటలో ఏమి విశేషము అని అనుకుంటే దీనికి సమాధానం, అన్ని పదార్థముల యందు బ్రహ్మయందుండినను జీవుని వలె తక్కినవి సాధర్మ్యయుక్తములను నికటస్థములు కావు. అనగా జీవునకు బ్రహ్మజ్ఞానమును ముక్తి యంద బ్రహ్మముతో సాక్షాత్ సంబంధము కలుగును. జీవునకు బ్రహ్మజ్ఞానమును ముక్తి యందు సాక్షాత్ సంబంధము కలుగును బ్రహ్మతో. కాబట్టి జీవునకు బ్రహ్మతో సా తాత్సత్యము లేక తహ తత్సహచరితోపాధి అంటే ఆయనతో పాటి చరించగలిగేటువంటి కొన్ని గుణాలు ఉన్నాయి. అంటే చరించడము అంటే ఆయన తిరగడు, జీవుడు తిరుగుతాడు, జన్మలు ఎత్తుతాడు. కాకపోతే ఆ పరమాత్మ కూడా అంతటా ఎప్పుడు చావు పుట్టుకలు లేనిది, జీవుడు కూడా చావు పుట్టుకలు లేనిది. అలాగే పరమాత్మ ఎప్పటికీ చైతన్యవంతుడు, జీవుడు కూడా చైతన్యం ఉంది. కొన్ని గుణాలు శ్రమ చేసి ప్రయత్నం చేసి ఆయనతో పాటి సాధించుకునేటువంటి శక్తి ఉన్నది. అనగా జీవుడు బ్రహ్మమునకు సహచారి. బ్రహ్మమునకు సహచారి అంటే ఆయనలో ఉండేటువంటి గుణాలు జీవునిలో ఉండాయి. కాబట్టి జీవుడును బ్రహ్మమునొక్కటి కాదు. ఒక గుణాలు ఉన్నంత మాత్రాన ఒకటి ఎలా అవుతుంది? ఒకడు మరి ఒకని గూర్చి నేనును ఇతడు ఒకటి అని అను అన్నాడు అనుకోండి, అనగా మేమిద్దరం ఒకటే అని ఏమిటి అర్థము? మేము మా ఇద్దరి ఒకటే పార్టీనైనా మా దగ్గర విరోధం లేదు, మేమిద్దరం ఒక జత, ఒక జట్టు అని చెప్పుడు అర్థము. సమాధిస్థుడగు జీవుడు ప్రేమబద్ధుడై ప్రేమబద్ధుడై పరమేశ్వరుని యందు నిమగ్నమైనప్పుడు నేనును బ్రహ్మయు ఒకటి అని చెప్పవచ్చు. అంటే పరమేశ్వరుని యందు నిమగ్నుడైనప్పుడు నేను బ్రహ్మము ఒకటిగానే ఉండాము అని చెప్తాము. అంటే మాకిద్దరికీ ఒకటే జత, ఒకటే గుణములు, ఒకటే విధంగా మేమున్నాము, మా మధ్య విరోధం లేదు, భేదములు లేవు అని చెప్పుట.
ఒక అవకాశస్థులమని చెప్పగలరు. అంటే ఇద్దరము ఒకటే అవకాశం ఉన్నటువంటి వాళ్ళము. ఏ జీవుడు పరమాత్మ గుణకర్మ స్వభావములకు అనుకూలముగా తన గుణకర్మ స్వభావములను చేసుకొనునో అతడే సాధర్మ్యముచే బ్రహ్మముతో ఏకత్వము అనగా బ్రహ్మము నేను ఒకటి అని చెప్పగలుగును. అంటే బ్రహ్మముతో బాగా ఆ సఖ్యత ఏర్పంచుకోవడం, అతని జ్ఞానము, ఆ జ్ఞానములో ఇతడు కూడా జీవించడము, ఇలాగా జరిగితే బ్రహ్మంతో పాటి నేను ఉన్నాను అని చెప్పవచ్చు. మిగతా వస్తువులన్నీ ఉన్నాయి, ఓకే, కాదనను. అయితే ఆ ఆ వస్తువులలో బ్రహ్మలో ఉండేటువంటి జ్ఞానగుణములు లేవు, బ్రహ్మలో ఉన్నటువంటి చైతన్యము లేదు. కాబట్టి నేను బ్రహ్మస్థుడనై ఉన్నాను అనే పదం జీవునికి వాడవచ్చును. మంచిది. ఇక తత్వమసి, దీనికి ఎట్లా అర్థం చెప్తావు అన్నాడు అద్వైతవాది. తత్ అనగా ఆ బ్రహ్మము అని అర్థము అని చెప్తాడు. త్వం జీవుడు, నీవు అసి ఐతివి అంటే నీవు బ్రహ్మము ఐతివి. ఓ జీవ, నీవు ఆ బ్రహ్మమయి ఉన్నావు అని కదా అర్థము అని ఈ అద్వైతవాది చెప్తాడు. ఇక్కడ మీరు చెప్పినది తత్ శబ్దముచే ఏమి గ్రహింతురు అని సమాధానం అడుగుతున్నాడు అద్వైతవాదిని. తత్శబ్దముతే ఏమి గ్రహింతురు, ఏమి తీసుకుంటారు ఆ అర్థము అని అంటే బ్రహ్మ అని మీరు అనుకుంటారో ఏమో. బ్రహ్మమును గ్రహించుటకు బ్రహ్మ శబ్దమునకు అనువృత్తి ఎక్కడ నుండి తెచ్చినారు అంటే బ్రహ్మ శబ్దమునకు ఆ ఒక్క వాక్యములో, ఆ ఉపనిషత్తు వాక్యములో బ్రహ్మశక్తమే లేనే లేదు బ్రహ్మ శబ్దము, మీరు ఎట్లా చెప్పినారు దానికి జతగట్టి అన్నాడు. ప్రశ్నే మళ్ళీ చెప్తున్నాడు, సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అన్నాడు. అంటే ఈ ఒక్క వాక్యానికి ఈ పాఠంలో ఉన్నది సోమేదమగ్ర ఆసీత్ ఏకమేవా ద్వితీయం బ్రహ్మ, ఈ బ్రహ్మ యాడ్ నుంచి పట్టుకొచ్చినావు అని మళ్ళా అడుగుతాడు. ఆ పాఠంలో ఉన్నది మీరు ఏలయనగా మీరు ఈ చాందోగ్యోపనిషత్తు దర్శనము కూడా చేయలేదు, ఊరిక మాట్లాడితే ఏమిటి ఫలము? ఏలయనగా మీరు చూచి ఉందురేని అక్కడ బ్రహ్మశబ్ద పాఠము లేనిదే ఇట్లు బ్రహ్మశబ్దమును చేర్చి అబద్ధమేలా చెప్తా ఉండారు.
అంటే ఇక్కడ సదేవ సౌమ్యేదమగ్ర ఆసీదేకమేవా ద్వితీయం అని మాత్రమే ఉన్నది అని ఇట్లు పాఠమున్నదే, కానీ బ్రహ్మశబ్దం అక్కడ లేదు. మీరు ఈ బ్రహ్మము అని ఎందుకు పెట్టారు అంటే అహం బ్రహ్మాస్మి జోడించాడన్నమాట. అంటే నీవు బ్రహ్మమై ఉన్నావు తత్వమసి అనే దానికి ఈ ఒక్క విధంగా జోడించి చెబుతున్నారు. అంటే తమరు తత్ శబ్దము చే ఏమి గ్రహింతురు అని మళ్ళా ప్రశ్న అడిగినారు. సయయేషోనిమైతదాత్మ్యమిదగం సర్వం తత్సత్యగం అంటే ఈ యొక్క సమాధానం చెబుతున్నాడు ఋషి. తత్సత్యగం అంటే తత్ అనే పదానికి సత్యమైతే వస్తుంది, లేదా అక్కడ ముందు ఏదైనా ఆ బ్రహ్మనో విష్ణువనో ఆ పేర్లు వాడి ఉంటే కొంతవరకు ఆ ఆ ఒక్కటి ఆ ఆ దైవం ఆ సత్యం అనేది రావచ్చు. ఇక్కడ అది లేదు కాబట్టి పూర్తిగా ఒట్టి తత్ అంటే ఏమవుతుందంటే సత్యం అని వస్తుంది. స ఆత్మ తత్వమసి శ్వేతకేతు అని చెబుతున్నాడు అక్కడ ఆ ఋషి. ఆ పరమాత్మ తెలియుటకు యోగ్యుడు ఎవడు అత్యంత సూక్ష్ముడును ఈ సమస్త జగత్తునకు జీవునకు ఆత్మయో అతడే సత్యస్వరూపుడు, తన ఆత్మ తానే అయ్యున్నాడు. అంటే ఇక పరమాత్మ గురించి చెబుతున్నాడు. ఆ పరమాత్మ తెలుసుకోవడానికి యోగ్యుడు, అందరూ తెలుసుకోవాలి. ప్రతి మానవులు కూడా పరమాత్మను మాత్రమే తెలుసుకోవాలి. ఎవడు అత్యంత సూక్ష్ముడు అంటే ఎవడు ఏ విధంగానూ కనపడని ఆ ఒక తత్వము పరమాత్మ తత్వము ఈ సమస్త జగత్తునకు జీవునకు ఆత్మయో అంటే జగత్తుకు ప్లస్ జీవునకు మొత్తము ఆత్మట పరమాత్మ అనేటటువంటి శక్తి, జీవునకు కూడా ఆత్మ. అంటే ఈ యొక్క పరమాత్మ జీవాత్మ రెండు ఒక శరీరంలో ఉన్నాయి అంటే ఈ జీవుడు ఉండే స్థానములో పరమాత్మ వ్యాపకుడు కాబట్టి జీవునిలో కూడా వ్యాపకమై ఉన్నాడు. కావున ఇక్కడ ఈ యొక్క శరీరాలకు ప్రకృతికి జీవునికి అన్నిటికీ కూడా తన ఆత్మ తానే అయి ఉన్నాడు. సత్యస్వరూపుడైనటువంటి తన ఆత్మ తానే అయి ఉన్నాడు, వేరొకరు లేరు. నాయనా ఓ శ్వేతకేతు ప్రియపుత్ర తదాత్మ కస్తదంతర్యామి త్వమసి అంటే కొడుకు చెబుతున్నాడు ఆ యొక్క ఋషి, అంతర్యామియగు ఆ పరమాత్మచే నీవు యుక్తుడవు. అంటే ఆ పరమాత్మచే నీవు యుక్తుడవుగా ఆ పరమాత్మను కలిసే ఉన్నావు అని, నీవు విడిగా లేవు అని చెప్పేసే భావముతో అని చెబుతున్నాడు. ఇదే అర్థము ఉపనిషత్తులలో ఏమి తేడా లేకుండా ఉన్నది. అంటే ఇక్కడ ఇది ఇంతవరకు సత్యం నిరూపణ చేశాడు. య ఆత్మని తిష్టన్నాత్మనోంతరో యమాత్మా న వేద యస్యాత్మా శరీరం ఆత్మనోంతరో యమయతి సత ఆత్మాంతర్యామృత ఆయామ్యమృత. అనగా ఇది బృహదారణ్యక వచనం. బృహదారణ్యక వచనం. మహర్షి యాజ్ఞవల్క్యుడు తన స్త్రీయగు మైత్రేయితో, ఓ మైత్రేయి, ఏ పరమేశ్వరుడు ఆత్మయందు జీవునియందు స్థితుడై జీవాత్మ కంటే భిన్నుడై ఉన్నాడో, మూఢుడగు జీవాత్మ తనయందు వ్యాపకుడై ఉన్న పరమేశ్వరుని తెలియడో, ఏ పరమేశ్వరునకు జీవాత్మ శరీరమో అనగా శరీరమందు జీవుడున్నట్లు జీవుని యందు పరమేశ్వరుడు వ్యాపకుడై ఉన్నాడో, ఏ పరమేశ్వరుడు జీవుని కంటే భిన్నుడై జీవుని పాపపుణ్యములకు సాక్షి అయి వాని ఫలములను జీవులకిచ్చి నియమమునందు ఉంచుచున్నాడో ఆ అవినాశి స్వరూపుడే నీకు అంతర్యామియగు ఆత్మ. అనగా నీ లోపలను వ్యాపకుడై ఉన్నాడు, వెలుపలను కూడా అతనిని నీవెరుగుము అని చెబుతున్నాడు. నీ లోపల వ్యాపకుడై ఉన్నాడు, అతనిని నీవెరుగుము. నీ జీవునిలో కూడా నీవు అనగా ఎవరు? జీవుడు. ఈ జీవాత్మలో కూడా పరమాత్మ ఉన్నాడు. అలా ఉంటేనే నీ పాప పుణ్య కర్మలకు లెక్క వేయగలడు, అవన్నీ సాక్షిగా అని చెప్పును. ఏమి ఇత్యాది వచనములకు ఎవ్వడేని వేరుగా అర్థము చేయగలడా? అయమాత్మ బ్రహ్మ. సమాధి దశయందు యోగికి పరమేశ్వరుడు ప్రత్యక్షమైనప్పుడు ఈ నా యందు వ్యాపకుడగు బ్రహ్మయే సర్వత్రా వ్యాపకుడై ఉన్నాడు అని అనును. కాబట్టి జీవ బ్రహ్మముల ఏకము చేయు నేటి వేదాంతులు వేదాంత శాస్త్రం ఎరుగరు అని ఇక్కడ చెప్పుచున్నాడన్నమాట. ఇక మీరు పరమేశ్వరుడు ఏ జగత్తును శరీరం రచించి వ్యాపకుడను ప్రవిష్టుడగుచున్నాడు చేదును. ఇక్కడ మళ్ళీ ప్రశ్న పెట్టాడు, సమాధానం మాత్రము చెబుతాను. మీరు పదమును పదార్థమును వ్యాఖ్యార్థమును తెలిసియుందిరేని ఇట్టి అనర్థములనెన్నడూ చేయరు. అంటే పదము వేదములలో ఉండేటివి, ఉపనిషత్తులలో కానీ పదం దాని యొక్క వాక్య అర్థము ఇటువంటివన్నీ మీకు తెలిసి ఉంటే ఇటువంటి అనర్థాలు చెయ్యరు. ఏలయనగా ఇక్కడ ఒకటి ప్రవేశము, రెండవది అనుప్రవేశము. జీవుడు శరీరంలో జీవుణ్ణి ప్రవేశపెడతాడు, వెనువెంటనే ఆ అందులో కూడా పరమాత్మ కూడా అనుప్రవేశముగా ఉన్నాడు.
పిమ్మట ఇది ప్రవేశము అనబడను. పరమేశ్వరుడు శరీరములందు ప్రవిష్టులైన జీవుల వెంట అనుప్రవిష్టుని వలె వేదము ద్వారా సమస్త నామరూపాదుల విద్యను ప్రకటనము చేయును. ఇలాగా ఉంటూ వేదము ద్వారా వాటి నామరూపాదుల విద్యను ప్రకటము చేయును. శరీరమందు జీవుని ప్రవేశపెట్టి తాను జీవునిలో అనుప్రవిష్టుడవుచున్నాడు అని ఇట్లు తెలుసుకొనుము. మీకు అనుశబ్దార్థము తెలిసియున్నచో ఇట్లు విపరీతార్థము ఎన్నడూను చెయ్యరు. ఇది ఈ యొక్క తత్వమస్యాది వాక్యముల యొక్క అర్థము. ఈ విధంగా తెలుసుకుంటే ఎవరితోనైనాను మీరు చెప్పవచ్చు. అహం బ్రహ్మాస్మి, ఈ తత్వమసి, ఈ యొక్క ప్రజ్ఞానం బ్రహ్మ, ఇవన్నిటికీ కూడా అర్థములు ఎక్కడ చూసినా జీవుడే దేవుడు అనే అర్థము ఎక్కడా లేదు. వేదములందు వెతికినా మరి ఎవరెవరో ఆచార్యులు వాళ్ళు వీళ్ళు రాసినారన్నా కూడా అవి తప్పు అని చెప్పవచ్చు. అంతే తప్ప మనము అంగీకరించి వాటిని ఒప్పుకొనుట సమంజసము కాదు. ఇంతటితో ముగిస్తున్నాను.